భాగ్యోదయం. మనం ఈ వీడియోలో భాగ్యోదయం అనేటటువంటి పాఠ్యభాగానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి భాషాంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా భాగ్యోదయం పాఠంలోని పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి పర్యాయ పదాలు చరిత్ర. చరిత్ర అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు కనుక తీసుకుంటే చరితము, నడత, ప్రవర్తన. కులము అనే పదానికి జాతి, వంశము, వర్గము. సహకారము అనే పదానికి సహాయము, తోడు, తోడ్పాటు. కుటుంబము అనే పదానికి ఇంటిపట్టు, కాపురము, సంసారము. సభ పదానికి కూటము, పరిషత్తు, సదస్సు. ఉపన్యాసము పదానికి ప్రసంగము, మాటలాడు, వావాదు. చైతన్యము పదానికి అభిజ్ఞానము, తెలివి, విజ్ఞానము. ఇప్పుడు కొన్ని నానార్థాలు తెలుసుకుందాం. జాతి అనేటటువంటి పదానికి నానార్థం కనుక తీసుకున్నట్లయితే కులము, పుట్టుక, వర్ణము. వర్గము పదానికి గుంపు, ఒకే జాతి సమూహం, అధ్యాయం. అండ అనే పదానికి ఆశ్రయము, వెనుక, సమీపము. కులము పదానికి వంశము, తెగ, ఇల్లు. సహకారము అను పదానికి సహాయము, తీయ మామిడి చెట్టు. సభ పదానికి కొలువు కూటము, గృహము, సమూహము. నాయకుడు అను పదానికి అధిపతి, శ్రేష్ఠుడు, సేనాధిపతి. ఇప్పుడు ప్రకృతి వికృతులను తెలుసుకుందాం. జాతి అనేటటువంటి పదానికి జాది, జాజి అనేటటువంటివి వికృతి పదాలు. జాతి ప్రకృతి పదము, జాది జాజి వికృతి పదాలు. ధర్మము అనే ప్రకృతి పదానికి దమ్మము అనేది వికృతి. పక్షము అనే ప్రకృతి పదానికి పక్క అనేది వికృతి పదం. కార్యము అనే ప్రకృతికి కర్జము వికృతి. కులము అను ప్రకృతికి కొలము అనేది వికృతి. శాస్త్రము అను ప్రకృతికి చట్టము అనేది వికృతి. సత్యము అను ప్రకృతి పదానికి సత్తు అనేటటువంటిది వికృతి పదం.
ఇప్పుడు వ్యుత్పత్త్యర్థాల గురించి తెలుసుకుందాం. చిత్తము అనేటటువంటి పదానికి వ్యుత్పత్త్యర్థం కనుక తీసుకున్నట్లయితే దీని చేత జ్ఞానయుక్తులు అగుదురు. దేని చేత? మనస్సు చేత. కాబట్టి చిత్తము అంటే మనస్సు అని అర్థం. సభ అనే పదానికి బాగుగా ఒప్పున్నది అనేటటువంటిది వ్యుత్పత్తి పదం, వ్యుత్పత్త్యర్థం. ఇప్పుడు ఈ పాఠ్యభాగంలోని ముఖ్యమైనటువంటి కొన్ని సంధి పదాల గురించి తెలుసుకుందాం. గట్టెక్కించడానికి అనే పదాన్ని విడదీసినట్లయితే గట్టు ప్లస్ ఎక్కించడానికి. మనకిక్కడ టూ చూడండి, టు అనేటటువంటి దాంట్లో మనకు ఊ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది. కాబట్టి ఊ అనేటటువంటి అచ్చుకు ఏ అనే అచ్చు కలిసింది కాబట్టి ఇది ఉకార సంధి అని మనము చెప్పుకోవచ్చు. కార్యాచరణ అనే పదాన్ని విడదీస్తే కార్య ప్లస్ ఆచరణ. చూడండి, మనకి ఇక్కడ ర్యాలో ఆ వస్తుంది, ఇక్కడ కూడా ఆచరణలో ఆ ఉంది. ఈ రెండు ఆలు కలిస్తే ఇక్కడ రా అనేటటువంటి దాంట్లో మనకు ఆ అనేటటువంటి దీర్ఘం రావడం జరుగుతుంది. కాబట్టి ఆ అనేది దీర్ఘాక్షరం కాబట్టి దీన్ని సవర్ణ దీర్ఘ సంధి పదం అని చెప్పుకోవచ్చు. దగ్గర అయ్యేలా అనే పదాన్ని విడదీస్తే దగ్గర ప్లస్ అయ్యేలా. చూడండి, ఇక్కడ రా అనేటటువంటి అక్షరంలో మనకు ఆ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది. ఈ ఆ అనే అచ్చుకు ఇక్కడ ఆ అనేటటువంటి అచ్చు కలిసింది కాబట్టి ఇది అకార సంధి అని చెప్పుకోవాలి. ఇది సవర్ణ దీర్ఘ సంధి అని ఎందుకు కాదు అంటే మనకు ఇక్కడ సంధి పదంలో దీర్ఘం అనేటటువంటిది రాలేదు కాబట్టి ఇది అకార సంధి పదం అని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. భాగ్యోదయం అనే పదాన్ని విడదీస్తే భాగ్య ప్లస్ ఉదయం. చూడండి, గ్యా అనేటటువంటి దాంట్లో మనకు గా అనేటటువంటి అక్షరంలో ఆ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది. కాబట్టి ఆ అనేటటువంటి అచ్చుకు ఊ అనేటటువంటి అచ్చు గనక కలిస్తే మనకు ఓ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, గో అనేటటువంటి అక్షరంలో మనకు ఓ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది కాబట్టి ఇది గుణసంధి పదం అని చెప్పుకోవచ్చు. నాయకునికైనా పదాన్ని విడదీస్తే నాయకునికి ప్లస్ అయినా, కి అనేటటువంటి దాంట్లో మనకు ఈ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఇకారం అంటాము. ఇకారానికి అచ్చు కలిసింది కాబట్టి ఇది ఇకార సంధి అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టేసుకోండి, ఉత్తునకు ఉకారానికి అచ్చు కలిస్తే ఉకార సంధి, అత్తునకు అంటే ఆ అనేటటువంటి అక్షరానికి అచ్చు కలిస్తే అకార సంధి, ఇత్తునకు అంటే ఈ అనేటటువంటి అక్షరానికి అచ్చు కలిస్తే దాన్ని ఇకార సంధి అని చెప్పుకోవాలి.
స్వేచ్ఛ అనే పదాన్ని విడదీస్తే స్వ ప్లస్ ఇచ్ఛ. ఇక్కడ స్వ అనేటటువంటి దాంట్లో మనకు ఆ అనే అచ్చు రావడం జరుగుతుంది. ఆకు ఈ కలిసింది కాబట్టి మనకు ఏ అనేటటువంటి అచ్చు రావాలి. చూడండి, ఇక్కడ సే అనేటటువంటి దాంట్లో మనకు ఏ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది కాబట్టి ఇది గుణసంధి అని చెప్పుకోవచ్చు. వర్గాలన్నీ, వర్గాలు ప్లస్ అన్ని, లు అనేటటువంటి దాంట్లో మనకు ఉకారం వస్తుంది. ఉకారానికి అచ్చు కలిసింది కాబట్టి ఇది ఉకార సంధి. అత్యంత, అతి ప్లస్ అంత. మనకు తీలో ఈ అనేటటువంటిది ఉంది. ఈకు ఆ అనేటటువంటి అసవర్ణాచ్చు కలిసింది కాబట్టి ఇక్కడ ఈకు అసవర్ణాచ్చు కలిసింది కాబట్టి మనకు యా అనేటటువంటి అక్షరం రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ త్య అనేటటువంటి అక్షరంలో చూడండి మనకు ఇక్కడ యావత్తు రావడం జరిగింది. కాబట్టి ఈ రకంగా కనుక ఉన్నట్లయితే దాన్ని యనాదేశ సంధి అని చెప్పుకోవాలి. దొరికినట్లు, దొరికిన ప్లస్ అట్లు. చూడండి, నా అనేటటువంటి దాంట్లో అకారం ఉంది. అకారానికి ఇక్కడ ఆ అనేటటువంటి అచ్చుపు కలిసింది కాబట్టి దీన్ని అకార సంధి అని మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. నిలబడాలంటే అనే పదాన్ని విడదీస్తే నిలబడాలి. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, గమనించండి. నిలబడాలి, ఇక్కడ లీ అనేటటువంటి దాంట్లో మనకు ఈకారం ఉంది కాబట్టి ఈకారానికి ఆ అనేటటువంటి అచ్చు కలిసింది కాబట్టి దీన్ని ఈకార సంధి అని మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పాఠ్యభాగానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సమాసాల గురించి తెలుసుకుందాం. ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రం అనేటటువంటి సమాస పదానికి విగ్రహవాక్యం గనక చూసినట్లయితే ధర్మమును గూర్చి శాస్త్రం, ధర్మమును గూర్చి శాస్త్రం. ఇక్కడ నో అనేటటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయము. నో అనేటటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఎప్పుడైనా సరే మనకు విభక్తి ప్రత్యయాలు గనక విగ్రహవాక్యంలో ఉపయోగించినట్లయితే ఆ ఏదైతే విగ్రహవాక్యంలో ఏదైతే విభక్తిని ఉపయోగించడం జరుగుతుందో దానికి ఆ విభక్తితో కూడినటువంటి సమాసం తత్పురుష సమాసంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నో అనేటటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం అని చెప్పుకోవాలి. నో అనేది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. అజ్ఞానం అంటే ఇక్కడ జ్ఞానం కానిది అని అర్థం. అజ్ఞానం అంటే జ్ఞానం కానిది. ఇది నైన్ తత్పురుష సమాసం. నైన్ తత్పురుష సమాసం అంటాం. ఎప్పుడైనా గమనించండి, ఒక సమాస పదం ఆతో ప్రారంభమైనప్పుడు ఆతో ప్రారంభమైనప్పుడు దానికి విగ్రహవాక్యం రాస్తే వ్యతిరేక పదంగా ఉన్నప్పుడు, అంటే వ్యతిరేకార్థం వచ్చేటటువంటి విధంగా ఉంటే దాన్ని నైన్ తత్పురుష సమాసం అని చెప్పుకోవాలి. ఉదాహరణకు అసత్యం అనే పదం ఉందనుకోండి. అసత్యం అంటే సత్యం కానిది. ఇక్కడ అసత్యం అనేటటువంటి పదం ఆతో ప్రారంభమైంది, పైగా దానికి విగ్రహవాక్యం కనుక చూసినట్లయితే వ్యతిరేకార్థంలో రావడం జరుగుతుంది, అంటే సత్యం కానిది అనేటటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పదాలను నైన్ తత్పురుష సమాసం అనుకుంటాం. అధర్మం అంటే ధర్మం కానిది, అన్యాయం న్యాయం కానిది. యువతీ యువకులు, యువతీ యువకులు అనేటటువంటి సమాస పదానికి విగ్రహవాక్యం రాస్తే యువతీయును కామ యువకుడును. ఇక్కడ రెండు నామవాచక పదాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ద్వంద్వ సమాసం అని చెప్పుకోవాలి. దుస్థితి, ఇక్కడ దుస్థితి అనేటటువంటి పదానికి విగ్రహవాక్యం చూసినట్లయితే చెడ్డదైన స్థితి, చెడ్డదైన స్థితి. ఎప్పుడైనా సరే మనకు విగ్రహవాక్యంలో అయినా అనేటటువంటి దాన్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అన్న కావాలి, లేదా విశేషణ ఉత్తరపద కర్మధారయమన్న సమాసం అన్న కావాలి. ఇక్కడ అయిన అనేటటువంటిది విశేషణ పూర్వపదానికి ఉన్నది కాబట్టి పూర్వపదానికి గనక అయినా అనేటటువంటిది ఉపయోగించి విగ్రహవాక్యం రాస్తే దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోవాలి. ఒకవేళ అయినా అనేటటువంటి దాన్ని విగ్రహవాక్యం రాసేటప్పుడు ఉత్తర పదానికి గనక ఉపయోగించి రాస్తే అప్పుడు విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అని చెప్పుకోవాలి. మార్గదర్శి అనేటటువంటి పదానికి విగ్రహవాక్యం మార్గమును దర్శించువాడు. చూడండి, ను అనేటటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి దీన్ని ద్వితీయ తత్పురుష సమాసం అని చెప్పాలి. భాగ్యోదయం, భాగ్యము యొక్క ఉదయము. ఇక్కడ యొక్క అనేటటువంటిది షష్ఠీ విభక్తి, యొక్క అనేది షష్ఠీ విభక్తి కాబట్టి దీన్ని షష్ఠీ తత్పురుష సమాసం అని చెప్పుకోవాలి. హిందూ మతం, ఇక్కడ మతాలు చాలా ఉన్నాయి. ఆ మతం పేరేంటి? హిందూ మతం. ఇక్కడ హిందూ అనేటటువంటి పేరు కాబట్టి ఎప్పుడైనా సరే పేరుతో గనక సమాసం చెప్పుకోవాలనుకుంటే దాన్ని సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోవాలి. హిందూ అను పేరు గల మతం, చాలా మతాలు ఉన్నాయి కానీ ఇక్కడ ఆ మతం యొక్క పేరు ఏంటంటే హిందూ మతం. ఈ రకంగా విగ్రహవాక్యంలో పేరును ఉపయోగించి గనక రాస్తే దాన్ని సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అనుకోవాలి.
మల్లె పువ్వు, ఇక్కడ పువ్వులు చాలా ఉన్నాయి, కానీ ఆ పువ్వు పేరేంటి? మల్లె. కాబట్టి ఇక్కడ మల్లె అనేటటువంటిది పేరు కాబట్టి దాన్ని కూడా మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోవాలి. హైదరాబాదు నగరము, ఇక్కడ నగరాలు చాలా ఉన్నాయి, కానీ ఆ నగరం పేరేంటి? హైదరాబాదు. ఇక్కడ హైదరాబాద్ అనేటటువంటిది పేరు కాబట్టి అది కూడా సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. మూఢనమ్మకం, ఇక్కడ మూఢమైన నమ్మకము, ఇక్కడ చెడు నమ్మకం అని అర్థం. ఇక్కడ అయిన అనేటటువంటి దాన్ని ఏ పదానికి ఉపయోగించడం జరిగింది? విగ్రహవాక్యం రాసేటప్పుడు పూర్వపదానికి ఉపయోగించడం జరిగింది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఇక్కడ చూడండి, అయిన అనేటటువంటిది పూర్వపదానికి ఉపయోగిస్తే దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోమంటామని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ అయిన అనేటటువంటిది మైన అనేటటువంటి దాంట్లో అయిన అనేటటువంటి ఉంది కాబట్టి ఈ అయిన అనేటటువంటి దాన్ని పూర్వపదానికి ఉపయోగించాము కాబట్టి దీన్ని కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోవాలి. జీవిత గమనం, జీవితం యొక్క గమనం, ఇక్కడ యొక్క అనేటటువంటిది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. దేవదాసి, దేవతల యొక్క దాసి, ఇక్కడ యొక్క అనేటటువంటిది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం. ఇప్పటి వరకు ఈ పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాల గురించి తెలుసుకున్నారు కదా. Thank you for watching this video. Please like and share. Please subscribe.